ఉదయానంద హాస్పిటల్ నంద్యాల వారి ఆధ్వర్యంలో ఉచిత గుండె వైద్య శిబిరాన్ని నిర్వహించి దాదాపు 600 మందికి పైగా వైద్య పరీక్షలు నిర్వహించినట్లు డాక్టర్ రామేశ్వర్ రెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణంలో నంద్యాలకు చెందిన ఉదయానంద హాస్పిటల్ వారు ఉచిత గుండె వైద్య శిబిర కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ప్రముఖ గుండె వైద్య నిపుణులు డాక్టర్ రామేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా మండలంలోని వృద్ధులు, మహిళలు, పురుషులు పాల్గొని గుండె పరీక్షలు చేయించుకున్నారు. బీపీ, షుగర్ లాంటి మామూలు పరీక్షలతో పాటు ఈసీజీ, 2D echo పరీక్షలను కూడా ఉచితంగా చేశారు. చిన్న చిన్న గుండె సంబంధిత సమస్యలను ఉన్నవారికి పలు రకాల మందులను రాసి ఇవ్వడంతో పాటు పలు సూచనలు చేశారు. ఎక్కువ సమస్య ఉన్నవారికి తమ సొంత వాహనంలో నంద్యాలకు తీసుకెళ్లి ఉచిత పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను అందజేసి వారికి ఎటువంటి సమస్య లేకుండా తిరిగి పంపుతామని అన్నారు. దాదాపు 800 పైగా కొమరోలు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చి ప్రజలు వైద్య సేవలు పొందారు. ఈ సందర్భంగా ఉదయానంద వైద్యశాల ప్రముఖ గుండె వైద్య నిపుణులు రామేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ నంద్యాల ఉదయానంద హాస్పిటల్లో అన్ని రకముల వైద్య సంబంధ స్పెషలిస్ట్ వైద్యులతో వైద్య సేవలు నిర్వహిస్తున్నామని, పశ్చిమ ప్రకాశంలో వెనుకబడ్డ ప్రాంతమైన గిద్దలూరు, మార్కాపురం లాంటి ప్రదేశాల్లో కూడా ప్రజలు వచ్చి మా హాస్పిటల్లో వైద్య సేవలు పొందవచ్చని, ఆరోగ్యశ్రీ కార్డులు పనిచేస్తాయని, అలాగే పేదలకు అత్యవసర ఉచిత వైద్య సేవలు కూడా అందిస్తున్నామని అన్నారు. ఉదయానంద క్యాన్సర్ హాస్పిటల్ కూడా నంద్యాలలో ఏర్పాటు చేశామని, ప్రజలు ఈ అవకాశాలను వినియోగించుకోవాలని కోరారు. Short break.